పూజలో ఈ పువ్వు ఉంటే కోటీశ్వరులు అవ్వాల్సిందే. మనం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి పువ్వులను సమర్పిస్తాము. అయితే మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రకాల పువ్వులకు చాలా దైవశక్తి ఉంటుంది. అలాంటి పూలతో దేవునికి పూజ చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కొన్ని శక్తివంతమైన పూలతో దేవుడిని పూజిస్తే మీరు చేసే పూజలన్నీ దేవుని పాదాల చెంతకు చేరుతాయట. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజలో ఉపయోగించాల్సిన కొన్ని శక్తివంతమైన పూల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. గన్నేరు పూలకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే అఖండ కుబేర రాజయోగం వరిస్తుంది. ఎవరైతే గన్నేరు పూలతో పూజ చేస్తారో అలాంటి వారికి బంగారాన్ని దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం పుష్కలంగా లభిస్తుంది. జీవితాంతం భోగ భాగ్యాలను అనుభవిస్తారు. అలాంటి అలాగే మీ వ్యాపారంలో అధిక లాభాలు రావాలన్నా గన్నేరు పూలతో దేవుణ్ణి పూజించండి. ఎర్ర గులాబీ పూలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన సంపద చేకూరుతుంది. అలాగే మీకున్న డబ్బు కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటి సంపద బాగా పెరగాలంటే ప్రతి శుక్రవారం రోజున ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవికి పూజ చేయండి. మీ ఇల్లంతా త్వరలోనే డబ్బుతో నిండిపోతుంది. దేవునికి విడి పూలు కన్నా మాల కట్టిన పూలతో దేవునికి పూజ చేస్తే ప్రత్యేకమైన పుణ్య ఫలితం లభిస్తుంది. దేవుని పూజలో బంతి పూలను అస్సలు ఉపయోగించకూడదు. బంతి పూలతో ఎక్కువగా పురుగులు ఉంటాయి కాబట్టి పూజలో బంతి పూలను ఉపయోగిస్తే దేవునికి దగ్గర దేవుని దగ్గర పురుగులు వస్తాయనే కారణంతోనే పూజలో బంతి పూలను ఉపయోగించరు. సన్నజాజులతో దేవుణ్ణి పూజిస్తే వివాహ యోగం కలుగుతుంది. పెళ్లి కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. మంచి సంబంధం నిశ్చయం అవుతుంది. అలాగే శంకు పూలతో దేవుణ్ణి పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. శంకు పుష్పాన్ని దేవతల పుష్పంగా భావిస్తారు. కాబట్టి శంకు పూలతో దేవుడిని పూజిస్తే ఏడు తరాలు ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. అలాగే జిల్లేడు పూలతో దేవుడిని పూజిస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. దేవుని పూజలో మొక్కలను ఉపయోగించకూడదు. దేవుని పూజలో పొరపాటున పూల మొక్కలు ఉపయోగిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే కింద పడిన పూలు, వాసన చూసిన పూలను దేవుని పూజలో అస్సలు ఉపయోగించకూడదు.
పూజలో ఉపయోగించే పూలను నీటితో కడగకూడదు. అలాగే పూజలో వాడే పూలను ఎడమ చేత్తో కోయకూడదు. ప్రతిరోజు ఉదయం పూట మీ ఇంటి ముందుకు కాకి వచ్చి అరిస్తే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని అర్థం. కాకికి మరియు దేవుళ్లకు దగ్గర సంబంధం ఉంటుందట. అలాగే మీ ఇంటి దగ్గర ఉడత కనిపించినా మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే పూజ గదిలో కన్ కానీ బల్లులు కనిపిస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉందని సంకేతం. అలాగే ఒక్కోసారి దీపారాధన చేసేటప్పుడు గాలి రాకపోయినా సరే దీపం ఊగినట్టుగా అనిపిస్తుంది. దీపం కదులుతూ ఉన్నా సరే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుందని అర్థం. చెట్టు నుండి పూలు కోసేటప్పుడు చెట్టుకున్న పూలన్నీ కోసుకోకూడదు. కనీసం ఒక్క పువ్వైనా సరే చెట్టు మీద ఉండాలి. మీ జీవితంలో ఎన్ని సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ వెంటనే తీరిపోయి సంతోషకరమైన జీవితాన్ని గడపాలంటే ఏదైనా ఒక సోమవారం రోజున శివలింగం పైన బిల్వ దళాలను పెట్టి శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు సంతృప్తి చెంది మీ కుటుంబానికి రాజవైభవాన్ని ప్రసాదిస్తాడు. మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజలో రెండు దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఒక్కో దీపంలో మూడు ఒత్తులను ఒకటిగా చేసి వేసి ఇంట్లో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో కలువ పువ్వు ఒకటి. మన ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ రూపంగా భావిస్తాం కాబట్టి ఇంటి గుమ్మానికి రెండు వైపులా కలువ పువ్వులను పెడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఒకవేళ కలువ పువ్వులు దొరకకపోయినా సరే ఏదో ఒక పువ్వును గడప దగ్గర పెట్టుకోండి. ఇంట్లో ఎలాంటి డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. దేవుడికి పెట్టే పూలను మన ఇంటి దగ్గర పెంచుకుంటేనే మంచిది. పక్కింటి వారి పూలను కోసి ఆ పూలతో దీపారాధన చేస్తే మీ పూజకు లభించిన పుణ్య ఫలితం మొత్తం పక్కింటి వారికి వెళ్ళిపోతుంది. కాబట్టి పక్కింటి వారి పూలతో ఇంట్లో దీపారాధన చేయకండి. పక్కింటి వారి పూలను దొంగతనంగా కోస్తే వచ్చే జన్మలో కోతిలాగా పుడతారని గరుడ పురాణం వివరిస్తుంది. సహజంగా నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాము. కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఆవు నెయ్యిలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఊహించలేనంత ఐశ్వర్యం, అంతులేని సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. మల్లెపూలంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైన పూలు. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి త్వరగా నెరవేరాలంటే ప్రతి శనివారం రోజున మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటానికి కొన్ని మల్లె పూలను సమర్పించి మీ మనసులో ఏదైనా కోరుకోండి.
కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. మహిళలు దేవాలయంలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తలలో పూలు పెట్టుకోవాలి. జుట్టు విరబోసుకొని దేవాలయానికి వెళ్ళకూడదు. అలాగే ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు మొదటి మూడు రోజుల పాటు తలలో పూలు పెట్టుకోకూడదు. అలా పెట్టుకుంటే మాత్రం మీ భర్తలు కీడు కీడు సంభవిస్తుంది. మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉండాలంటే, మీ ఇల్లంతా అష్టైశ్వర్యంతో తులతూగాలంటే ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేసుకోండి. బియ్యం పిండితో ముగ్గు వేసుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.